హాయ్ అండి అందరికీ, this is SUMALATHA KASOJU. Welcome my channel. ఈరోజు unboxing వచ్చేసి 6 layer multipurpose plastic drawer boxes అనమాట ఇవన్నీ. అయితే మనకు ఇంట్లో సెల్ఫ్లు చాలా తక్కువ ఉన్నప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మనకి పిల్లలకి సంబంధించిన డ్రాయర్లు, బనీన్లు, కర్చీఫ్లు, సాక్సులు ఇవన్నిటికీ. అంతేకాదు ఇక మనము డ్రెస్సింగ్ టేబుల్ మనకి లేని వాళ్ళు మనం బీరువాకి అద్దం ఉంటుంది కదా, మిగతా మనము మన లేడీస్కి సంబంధించిన బ్యాంగిల్స్, రబ్బర్ ఇవన్నీ మంచి అరేంజ్ చేసుకోవడానికి ఈ బాక్సులు చాలా యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. అయితే నేను తీసుకుంది ఇది మీషోలో 800 దీని కాస్ట్. అయితే క్వాలిటీ అంత నాకు నచ్చలేదు. అయితే మీరు తీసుకునేటప్పుడు ఇంకా కొంచెం మంచి క్వాలిటీవి, కొద్దిగా మంచి రేటు ఒక 1500 నుంచి 2000 వరకు ఉన్న ఆ కాస్ట్లో తీసుకుంటే, ఎందుకంటే ఇవి చాలా రోజులు మనకు లైఫ్ లాంగ్గా ఉంటాయన్నమాట. అంటే మనం తీసుకున్న తర్వాత తెలిసిందనమాట దీని క్వాలిటీ, అందుకే చెప్తున్నాను అనమాట. ఇవి చాలా యూస్ఫుల్, చాలా ద్వారా మనకి మన చాలా కంపెనీలు చాలా వరకు మనకి ఇవి తయారు చేసి మనకు అమ్ముతున్నారు. అయితే దీంట్లో మనము కొంచెము మంచి క్వాలిటీ ఉన్నాయి చూసి మనము గిట్లా తీసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇవి అరేంజ్ ఎలా చేయాలంటే ఇట్లా అసలు ఇవన్నీ ఇన్ని గనము బాక్స్ అవి ఉన్నాయి కదా, అసలు ఎలా ఫిట్ చేయాలో అనుకున్నాను. మా సిస్టర్ రాగానే తనకి ఇచ్చేస్తాను, టక టక తను ఫాస్ట్గా ఫిట్ చేసి పక్కకు పెట్టేసింది అనమాట. మా సిస్టర్ వాళ్ళ చిల్డ్రన్స్ చక్కగా హెల్ప్ చేస్తున్నారు వాళ్ళ మమ్మీకి మంచిగా పెట్టడానికి, అరేంజ్ చేయడానికి. అలా మంచి అది ఇలా step by step, step by step అలా మంచి నీట్గా ఫిట్ చేయాలన్నమాట. ఇలా అయితే చాలా పల్చగా ఉన్నాయన్నమాట ఇది ఈ 800 రూపీస్ బాక్స్. అయితే 800లో 6 బాక్సెస్ వచ్చేసరికి ఇది ఈ క్వాలిటీ అంతా తగ్గిందనమాట. మనము కొంచెం 3 లేయర్స్, 4 లేయర్స్, 5 లేయర్స్ కూడా దీంట్లో మనకు దొరుకుతూ ఉంది. 7 లేయర్స్ కూడా ఉంది. అయితే మనం తీసుకునేటప్పుడు క్వాలిటీ చూసి తీసుకుంటే బెస్ట్ అని నా అభిప్రాయం అన్నమాట. మాకైతే చాలా యూస్ఫుల్ ఉందన్నమాట. ఎందుకంటే మాకు సెల్ఫ్లు చాలా తక్కువ ఉన్నాయి. ఆ సెల్ఫ్లు తక్కువ ఉండేసరికి మనకు పిల్లలకి సంబంధించిన డ్రాయర్స్ కానీ, బనీన్లు కానీ, కర్చీఫ్లు కానీ, ఇక వాళ్ళకు డైలీ కావాల్సిన వస్తువులు మనము వెళ్ళేటప్పుడు బెల్టులు, టైలు, సాక్సులు ఇవన్నీ ఒక్కొక్క బాక్సులో ఒక్కొక్కటి అరేంజ్ చేస్తే వాళ్ళే ఈజీగా వాళ్ళు రెడీ అయ్యేటప్పుడు కావాల్సినవన్నీ తీసేసుకుంటారనమాట. అలా సెల్ఫ్లు లేని వాళ్ళు ఇలాంటివి బుక్ చేసుకుంటే చాలా మంచిది. ఇంత 6 లేయర్స్ కాకుండా కొంచెం తక్కువ కూడా బుక్ చేసుకోవచ్చు. లేదు మామూలుగా పర్వాలేదు అంటే ఇలా 800లో బుక్ చేసుకోవచ్చు. లేదు ఇంకా మనం స్ట్రాంగ్గా ఉండాలి, మంచి ఫైబర్లో మంచి కావాలంటే 2000 దాకా ఉన్నాయి ఇవి. మంచి క్వాలిటీవి మనము ఫ్లిప్కార్ట్లో కానీ ఇంకా దేంట్లోనైనా చూసి మనం అమెజాన్లో కానీ బుక్ చేసుకోవచ్చు అనమాట.
ఇదండి అసలు చాలా బాగా యూస్ఫుల్. నేను ఎప్పటిెప్పటి నుంచో ఇలా వీటన్నిటికీ ఒక నాకు సెల్ఫ్లు తక్కువ ఉండేసరికి ఏదన్నా ఇలాంటివి దొరికితే బాగుండు అనుకుంటుంటే నాకు దొరికింది. చక్కగా నేను బుక్ చేసుకొని తెచ్చుకున్నాను. కానీ కొంచెం లైట్ వెయిట్గా ఉంది కనుక కొంచెం డెలికేట్గా ఉంది. కాకపోతే కొంచెం చిన్నపిల్లలు ఉన్న దగ్గర కొద్దిగా వాటిని వాళ్ళు తీయ పెట్ట మొత్తం పాడు చేస్తారేమో కానీ కొంచెం మంచి క్వాలిటీ తీసుకుంటే అయితే ఏం టెన్షన్ లేదనమాట. ఎలా ఉంది చూడండి, ఒక బిల్డింగ్ లాగా ఉంది, బిల్డింగ్ కట్టినట్టే ఉంది సేమ్. అలా మొత్తం ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, అసలు భలే ఉంది కదా అరేంజింగ్. ఇంకా చక్కగా పెట్టేసిన తర్వాత ఇంకా దీన్ని ఇక మళ్ళా అది ఉల్టా ఉల్టా ఇలా పెట్టేసి ఇది కింద మనకు అడుక్కు ఇవన్నమాట. వీటి మీదనే ఈ స్టాండ్ మొత్తం నిలబడుతుంది అనమాట. ఎలా ఊగుతుంది చూడండి ఫిట్ చేసినప్పుడే, చాలా బాగుంది కదా అసలు ముద్దుగా. ఇక బాక్సులు మన ఇష్టం ఎలా కలర్స్ ఎలా అరేంజ్ చేసుకోవాలో, ఇక ఏ కలర్ ఎక్కడ అని అలా అలా ఫిట్ అలా పెట్టుకోవాలన్నమాట. బాక్సుల సైజు కూడా చాలా పెద్దగానే ఉంది, అంటే మనకు మంచి సరిపోతాయి అన్నమాట. ఒక 15 బనీన్లు, అలా డ్రాయర్లు, కర్చీఫ్లు అవన్నీ పెట్టుకోవడానికి, మనకు కావాల్సిన బ్యాంగిల్స్ అవన్నీ పెట్టుకోవడానికి అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర అన్నింట్లో మనకి ఈజీగా తీయడం పెట్టడం కూడా చాలా ఈజీగానే ఉంది. కొంచెం అలా కలర్ఫుల్గా ఉంది అసలు, ముద్దుగా అసలు చూడముందు ఎంత అందంగా ఉందో. మొత్తం అన్ని రంగులు ఇచ్చారు కదా, రంగులు ఇచ్చేసరికి అసలు చాలా బాగుంది. ఇలా ఫ్రీగా తీసుకోవడానికి చాలా ఈజీగా కూడా ఉందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉంది? Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you watching. ఇదైతే నాకు చాలా యూస్ఫుల్గా ఉంది, మీకు కూడా యూజ్ అవుతుందేమో అని ఈ వీడియో మీకు సెండ్ చేశాను అనమాట. Thank you watching.